ఏదైనా గద్దించిన వాక్యం చెప్తే ఈ మధ్యకాలంలో పద్ధతి మా మనోభావాలు దెబ్బతిన్నాయని. ఏంటంట మనోభావాలు? ఈ పదం ఎక్కడ వినేవాళ్ళం రాజకీయంలో, ఈ పదం ఎక్కడో సొసైటీలో వినేవాళ్ళం. ఈ మధ్యకాలంలో ఏదన్నా గట్టిగా ఖండించే మెసేజ్ చెప్తే లేవట చెప్పరా, మా మనోభావాలు దెబ్బతిన్నా, మీరు క్షమాపణ చెప్తారా చెప్పరా? చెప్పం అని అడుగుతున్నాను, చెప్పం చెప్పం. నేను దిక్కున్న కాడ చెప్పుకొని అడుగుతున్నాను, చెప్పం. దేవుడు సేవకుడు ఉన్నది ఎవరు తెలుసా? దేవుడు సేవకుడు ఖండిస్తాడు, గద్దిస్తాడు. ఇచ్చే పదో వంతు కాదు, నీ ఇచ్చే డబ్బు కాదు, మీ యొక్క టాలెంట్ కాదు, మీ వరాలు కాదు, బతుకు కావాలని అడుగుతాడు సేవకుడు. ఆయన దేవుడు నిలబెట్టిందే అందుకు. ఆయన దేవుడు నిలబెట్టి వాడుకుంటున్నా అడగొద్దే అంటే అడుగుతాడు, అడుగుతాడు. పద్ధతి లేకపోతే పద్ధతి నేర్పిస్తాడు. ఇలా ఉండాలని కొన్ని మాటలు చెబుతాడు, ఇలా పాడాలని కొన్ని మాటలు చెబుతాడు, ఇలా ప్రసంగం చెప్పాలని చెబుతాడు, ఇది ఇలాంటి డ్రెస్ వేసుకోవాలని చెబుతాడు. ఒక్కటేంటి ప్రతీదీ చెబుతాడు. మనోభావాలు అయితే పో బజార్లో తిరిగి నిన్నెవడరమ్మన్నాడు సంఘానికి. మనోభావాలు ఉండవు. అన్ని భావాలు కప్పెట్టుకొని, అన్ని అహంకారాలు తగ్గించుకొని ప్రతిరోజు సిలువెత్తుకున్నవాడే సంఘంలో ఉండాలి.